మలిదశ తెలంగాణ ఉద్యమ మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. గతంలో కేసీఆర్ను తెలంగాణ ఉద్యమకారుణ్ణి హై స్కూల్కు తీసుకొచ్చిన చరిత్ర కీర్తిశేషులు పొన్నం మల్లేసు, మా మిత్రుడు కీర్తిశేషులు భైరవోయిన నాగరాజు వారికే దక్కింది. అక్కడి నుంచి స్టార్ట్ అయిన మిత్రులతోటి పాల్గొనడం వల్ల నా ఇంటి పేరు ఆంగోత్ రాములు అయితే టీఆర్ఎస్ రాములు అని పేరు పడ్డది. ఆ తర్వాత ఎంపీటీసీ రాములు, ఎంపీటీసీ అయినా కూడా కాంగ్రెస్ నుంచి ఎంపీటీసీ అయినా నేను తెలంగాణ ఉద్యమానికి పూర్తి మద్దతు, నిరాహార దీక్షలో పాల్గొన్నా. ఎక్కడ ఎక్స్రోడ్ల టెంట్ తలగబెట్టినప్పుడు ఇండ్ల కూడా నేను పాల్గొన్నా. ఆ రోజు గేలి చేసిన మిత్రులు, నా సమవుజ్జి ఎంపీటీసీలు, పెద్దలు, ఇవాళ మేము ఇంటికాడికి పోతే పిల్లలతోటి, భార్య పిల్లలతోటి చీదరింపులు మేము పడుతుంటే, తెలంగాణ ఉద్యమం చేసిన మిత్రులందరూ చీదరించుకోబడితే వీళ్ళేమో రాజభోగాలు అనిపించుకుంటూ మమ్మల్ని ఎతేసుకాలు చేస్తుర్రు. ఆ కేసీఆర్ ద్వారా ఏమో ఉద్యమకారుడని ఆయన నమ్మితే కొసాకరికి వస్తారు 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు. వాళ్ళ ఉద్యమకారుల మీద ఉన్న కేసులు, బైండ్ ఓవర్ కేసులు కూడా ఈ పాటికి ఇక్కడ తిరుమలగిరిలో నలుగురు మిత్రులు 15 రోజులు, నెల రోజులు జైలు పాలైనా కూడా ఎవ్వరు పట్టించుకోలేదు. ఆ రోజు తెలంగాణ ఊపుంది కాబట్టి తెలంగాణ సంబంధించిన ఓట్లు కావాలని మిత్రులను ఊరేగింపు చేస్తే ఈ సైడు ఆ సైడు వెనక ముందు అందరు తిరిగిరు. ఇవాళ వాళ్ళు రాజభోగాలు అనిపిస్తుంటే కొసాకరికి మళ్ళా అటుపోయి ఇటుపోయి మా ఉద్యమకారులు రోడ్డు మీదకి వచ్చారు. మూడు ఈకలు నాలుగు తోకలు అనుకున్న వాళ్ళు ఎవరిదో ఒకరిది ముందు బాట పడాల్సిందే, ఎవరో ఒకరు ముందు అడుగు వేయాల్సిందే, అది ఎంతవరకైనా సాధించాల్సిందే. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉద్యమకారుడు మన ఎమ్మెల్యే మందుల సామేల్ గారికి నేను సవినయంగా నమస్కరించి ఒక మనవి చేస్తున్నా. మనం ప్రజా పాలన ముందు 6 గ్యారెంటీల్లో ఒకటే ఉద్యమకారులకు మనం చేస్తాన్న హామీ. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించండి. ఇది పార్టీలకు ఎవరో ఉద్యమం ఎవరో ఉసిగొల్పితే ఇది కాదు. ఇది ఉద్యమకారుల కడుపు మంట ఉంది, ఇంట్లో విలువ లేదు, బజార్లో విలువ లేదు, హేళన చేసి మాట్లాడుతున్నారు మమ్మల్ని. మీరు దయచేసి సామెలన్నా, మీరు ఉద్యమకారులు, మీరు దయచేసి మీరు అర్థం చేసుకొని ముఖ్యమంత్రి గారికి మీరు విన్నవించాలి. ఇది మిమ్మల్ని కోరుతున్నా. ముఖ్యమంత్రి గారు మీరు కూడా మాట ఇచ్చిర్రు, వెనుకో ముందో మాకు సహకారం చేయండి, ఒక మాట ఇవ్వండి. ఇది నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. మా ఉద్యమ సహచరులందరికీ కష్టపడుతున్నందుకు మా గౌరవ అధ్యక్షులు అంజరెడ్డి గారికి ఆయన ద్వారా ఏమైందని ఎన్నో పుకార్లు పుట్టిస్తుర్రు, మా మీద పుట్టిస్తుర్రు. ఎన్ని పుట్టించినా చివరి వరకు చేరే కాడికి గమ్యం చేరుతాం. ఎవరో ఒకరు ముందడుగేస్తారు. మా గౌరవాధ్యక్షుడు అంజిరెడ్డి గారు ముందడుగేసిర్రు. ఆయన అడుగులో అడుగు వెనుకో ముందో మేము నడుస్తూనే ఉంటాం. దయచేసి ఈ అవకాశం మా మిత్రులందరూ కల్పించినందుకు ధన్యవాదాలు.